అండి ఏంటి ఈరోజు మన స్పెషల్?
స్పెషలా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దొండకాయ ఫ్రై చేసుకుందామండి.
<laughs>
ఎల్లిపాయ కారంతో దొండకాయ ఫ్రై.
ఓకే. బాగుంటుందా? ఓకే.
ఇక సన్నగా ఇట్లా కోసుకున్నా, ఇట్లా పొడుగు పొడుగులో కోసుకుంటే మంచిగా జల్దీ ఎగుతాయి.
ఆ.
ఇట్లా ఇట్లా వేసి ఒక ఎల్లిగడ్డ తీసుకోవాలి మొత్తం.
ఆ. ఆ. ఆ, ఒక చిన్నది. ఓకే.
ఒక మొత్తం ఒక ఎల్లిగడ్డ ఇది పక్కకు పెట్టేద్దాం.
ఆ. ఆ.
ఫస్ట్ కడాయి వేడి చేసుకుందాము. నూనె పోసి నూనె పోసే ఉంది
Okay okay ఓకే
ఆగింది. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
okay. రైట్.
ఆవాలు జీలకర్ర వేసుకొని జర్ర వేగినాక పల్లీలు వేద్దాం.
హ్మ్. పల్లి.
కొన్ని పల్లీలు
ఓకే.
కొన్ని పల్లీలు కొంచెం శనగపప్పు.
హ్మ్.
ఇవి వేగినాక కొంచెం వేగాలి. ఇవి
రైట్.
కొంచెం చిటపటలాడినాక కొంచెం శనగపప్పు వేసుకుందాం. ఒక స్పూన్
ఓకే.
ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై అయినాక కరివేపాకు వేద్దాం.
హ్మ్. కరివేపాకు. అబ్బా, ఏం స్మెల్ వస్తుంది, గమ గమ గమ.
వేగిపోయిందండి. ఈ దొండకాయలు ఇందులో వేసేసుకుందాం.
ఓహో, రైట్.
కొంచెం ఉప్పు వేద్దాం,
రైట్.
తగినంత ఉప్పు, కొంచెం పసుపు,
హ్మ్. పసుపు.
కొంచెం మగ్గనిద్దాం నూనెలో బాగా.
రైట్.
మూత పెడదాం, కొంచెం మగ్గనిద్దామండి. మూత పెడదాం. మూత సిమ్లో పెట్టి మూత పెడదాం, జల్దీ మగ్గుతుంది.
ఓకే.
ఎక్కువసేపు పెడితే, ఎక్కువ మంట పెడితే మాడుతుంది. మధ్య మధ్యలో కలపాలండి.
ఓ, ఓకే.
కలిపి ఇది మగ్గేంత వరకు మనం ఎల్లిపాయ పొడి చేసుకుందాం.
పొడి. రైట్.
మగ్గుతుంది మంచిగా.
హ్మ్.
చూడండి ఎంత
మంచి కలర్ఫుల్ వచ్చింది.
క్యాటరింగ్ స్టైల్ అండి, క్యాటరింగ్ స్టైల్లో
ఓహో, ఓహో, అవును, కరెక్ట్ కరెక్ట్.
క్యాటరింగ్ స్టైల్లో చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎల్లి ఎల్లిగడ్డ తీసుకున్నాం కదా, మొత్తం ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండానే ఒక ఎల్లిగడ్డ తీసుకొని మనకు తగినంత కారం ఇలా ఎంత వేసుకుంటాం, రెండు స్పూన్ల ఒక స్పూన్ కారం తక్కువనే ఉండాలి ఫ్రైలో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒక స్పూన్
చిన్న స్పూన్
చిన్న స్పూన్ మిక్సీలో వేసుకుందాం. ఇది ఇదండి ఇట్లా అయింది మంచిగా.
ఓ, మంచిగా వచ్చింది.
ఇది మగ్గినాక అది మగ్గిందా లేదో చూద్దాం.
ఓకే.
ధనియాల పొడి వేద్దాం. మగ్గుతే గిట్ట ధనియాల పొడి వేసి సన్నగా కోస్తే మంచిగా జల్ది మగ్గుతుంది. చాలా సన్నగా కోయాలి. ధనియాల పొడి వేద్దాం, రెండు స్పూన్లు, ఒక స్పూన్.
రెడీ అయిందా?
రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో,
ఓకే. మ్మ్. బాగుంది.
ఉడికిపోయింది, మంచి కలర్ వచ్చింది.
ఓకే. మ్మ్.
ఇప్పుడు ఎల్లిపాయ కారం వేసేసుకుందాం.
రైట్.
ఉడికిపోయింది ఇక, ఉడికిపోయింది. ఎల్లిపాయ కారం వేసి జరసేపు పెట్టి దింపేద్దాం.
మ్మ్. మ్మ్. రైట్.
ఇదండి ఎల్లిపాయ కారం, ఎల్లిగడ్డలు దంచిన కదా, ఇది వేసి మంచిగా ఉండలు లేకుండా కలపాలి.
మ్మ్.
ఫ్రై అంతా అయిపోయింది.
మ్మ్.
ఇక ఎల్లిపాయ కారం అంతా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా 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 కలుపుకోవాలి.
మ్మ్.
పొడి పొడి అంతా అట్లా కలిసేటట్టు కలుపుకోవాలి.
అంతా ఓకే.
ఇది రొట్టెతోటి కానీ పప్పు పప్పు అంచుకు కానీ తినాలి కానీ సూపర్ ఉంటుంది.
మంచి మ్మ్. భలే కలర్ వచ్చింది మంచిగా.
కలర్ బాగా వచ్చింది. దింపేద్దాం ఇక. కొత్తిమీర వేసి దింపేద్దాం.
కొత్తిమీర వేసి. మ్మ్. ఓ వెరీ నైస్, భలే వచ్చింది.
ఇదండి కొత్తిమీర వేసి దింపేద్దాం. రెడీ, దొండకాయ ఫ్రై ఫ్రై రెడీ అండి.
రెడీ.
చపాతీతో తిందాం. రా తిందాం.
రెడీయా దొండకాయ కర్రీ?
రెడీ దొండకాయ చపాతీ అండి, పుల్కా. మాది బ్రేక్ఫాస్ట్ ఇది అనమాట ఇవాళ.
ఓకే. ఓహో.
సూపర్ ఉంటుంది దీంతో తింటుంటే, మన క్యాటరింగ్ స్టైల్లో
మ్మ్. ఓ భలే ఉందండి కలర్.
ఎంత బాగా వచ్చింది చూడు తింటూ.
ఎల్లిపాయ దొండకాయ,
ఎల్లిపాయ కారం దొండకాయ ఫ్రై
ఓహో, ఎల్లిపాయ కారం దొండకాయ ఫ్రై సూపర్.
వేసుకుందాం.
ఆహా,
ఎంత గమ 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 వాసన వస్తుంది చూడు.
నైస్, భలే ఉంది, పొగలు వస్తున్నాయి.
ఇదండి మా బ్రేక్ఫాస్ట్, దొండకాయ దొండకాయ ఫ్రై ఎల్లిపాయ కారం అండి.
మ్మ్. సూపర్.
సూపర్ ఉంది.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని ట్రై చేసి కామెంట్ పెట్టండి. బాయ్.